హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ ఇప్పుడు రెగ్యులర్ ఐటమ్స్ వద్దు, కొత్త వెరైటీస్లోకి వెళ్ళిపోదాం. న్యూ ఐటమ్స్ ఇప్పుడు కాలేజ్ ఫెస్ట్ ఫెస్టివల్ ఫంక్షన్స్ అందరికీ ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్న ఐటమ్స్లో చాలామంది అన్న పార్టీ వేర్ శారీస్ కొంచెం వర్క్ శారీస్ అలా ట్రై చేయండి అని అన్నారు. వాళ్ళ కోసం మనం ఏం చేస్తున్నాం అంటే కొంచెం డిఫరెంట్ ఐటమ్స్గా తీసుకొస్తున్నాం. ఈ ఐటమ్ అనేది సూపర్లో సూపర్ ఐటమ్స్. మీకు ఒకసారి ఐటమ్ కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి చూడండి, ఇది ఇదిగోండి, ఇట్లాగా మొత్తం ఇలా కట్ వర్క్ వస్తున్నట్టు వస్తాయి శారీస్. చూసారుగా ప్రతిదీ ఇదిగోండి, చూసారా ఇలా కట్ వర్క్స్ రావడం, ఇలా ఎంబోజింగ్ చూడండి, ప్రతిదీ ఫుల్ ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ, చాలా పార్టీ వేర్ ఉంటుంది. అండ్ ఇప్పుడు కలర్స్ చూసేద్దాం వన్ బై వన్. ఇదిగోండి చూసారా, ఇలాగా క్రంచీ ఐటమ్స్, జిమ్మీచూ ఐటమ్స్, ఇదిగోండి ఇలా ఓవర్ ఫ్యాన్సీ, అన్నీ హై ఫ్యాన్సీ. ఇప్పుడు బాగా ట్రెండీ కలెక్షన్స్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ మీ ముందుకు తీసుకొచ్చాం. చాలా బెస్ట్ కలెక్షన్, క్వాలిటీ కూడా అలాగే ఉంటాయి. ఆన్లైన్లో ఇన్స్టాలో బాగా హల్చల్ చేస్తున్న ఈ ఐటమ్స్ మార్కెట్లో టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ దాకా అమ్ముతున్న ఐటమ్స్. మనం ఫ్యాన్సీ ఐటమ్స్ మిక్స్ వెరైటీస్, ఒక శారీకి ఒక శారీకి సంబంధం ఉండదండి. ఇప్పుడు ఈ శారీ చూపించాం అనుకోండి, ఈ శారీ కావాలంటే ఈ శారీ మీరు కొనుక్కోవచ్చు. ఇదిగోండి ఇట్లాగా ఈ శారీ కావాలంటే మీరు ఈ శారీ కొనుక్కోవచ్చు. చాలా బాగుంటుంది బ్రాండెడ్ ఐటమ్స్. ఇదిగోండి ఇట్లా వర్క్ చూసారుగా, చాలా నీట్గా ఉంటుంది. ప్రోగ్రామ్ కూడా క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. ఒకసారి మీకు జస్ట్ చూపిస్తాను ఓపెన్ చేసి. ఇదిగోండి వర్క్, ఇది షోల్డర్కి మొత్తం ఇలా వస్తుంది. పల్లో పాటు బిగ్ సైజ్ ఇస్తాడు. కింద బార్డర్కి వచ్చేసరికి ఇలా వర్క్ ఇస్తాడు. ఓవరాల్గా శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. కట్ చెంగు కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్కి బ్లౌజ్ పార్ట్ కూడా ఇదిగోండి హ్యాండ్స్కి వాటికి యూజ్ అయ్యేట్టు ఇలా ఇచ్చాడు. క్లాత్ కూడా ఇది బ్యాక్ సైడ్ కూడా ఇదిగోండి ఇట్లా వస్తుంది, మీకు గుచ్చుకోకుండా. శారీ ఓవరాల్గా ఇలా ప్యాటర్న్ అనేది వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ కూడా చాలా అంటే చాలా చాలా రీజనబుల్. బయట కాస్ట్తో పోల్చుకుంటే మనం ఇచ్చే కాస్ట్ చాలా చాలా రీజనబుల్గా ఉంటుందండి.
వెయిట్లెస్ అండి శుభ్రంగా, అసలు చాలా వెయిట్లెస్ వస్తుంది, వర్క్ వస్తుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. మీకు ఇది వర్క్ చేయించుకోవాలన్నా, ఏదైనా ఇలా బొటిక్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేయించుకొని బ్లౌజ్ ఏదైనా అరేంజ్ చేసుకోవాలన్నా ఈ శారీస్ అనేది చాలా చాలా రేట్ ఎక్కువ ఉంటాయండి. మనం ఇచ్చే స్పెషల్ కాస్ట్ ఈ కస్టమర్లందరికీ two thousand five hundred, two thousand తక్కువ ఎక్కడ ఉండదు, నేను గ్యారంటీ ఇస్తాను. ఎవరి దగ్గరైనా ఈ శారీ మీరు చూడండి, డిజైనర్ శారీస్ ఏ బొటిక్స్ వాళ్ళ దగ్గరైనా చూడండి, ఇంత తక్కువలో ఇవ్వరు. నేను ఇచ్చిన ఛాలెంజింగ్ రేటు. మీరు స్క్రీన్ షాట్ అని పెట్టండి. ఈ క్వాలిటీ బేసిక్ మళ్ళీ చెప్తున్నా, క్వాలిటీ తక్కువలో చేసేసి ఏదో ఇచ్చేసాను, క్వాలిటీ కూడా చూసుకోండి. కేవలం నేను ఇచ్చేది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇంత రేట్ తక్కువలో మళ్ళీ మళ్ళీ రావు. Eight hundred. ఇంకో ఆఫర్ కూడా ఉంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అది కూడా ఏందో డీటెయిల్స్లోకి వెళ్ళిపోయింది చెప్తాను. ఇదిగోండి శారీ ఒకసారి చూసేద్దాం. చూడండి టూ సైడ్స్ వచ్చేసరికి ఇలా ప్యారప్ చేసి పళ్ళు కూడా చూసారా, పళ్ళు కూడా ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూడండి పళ్ళు పాటు కూడా ఎలా ఉందో.
ఈ ఐటమ్స్ వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్స్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్స్ అయితే రాదు.
అసలు చూడండి ఎంత క్లాసీగా ఎంత బాగుందో అసలు శారీ.
చాలా వెయిట్లెస్ అండి. మళ్ళీ ఈ రేట్కి నేను ఇప్పుడు ఇచ్చాను రేట్కి మళ్ళీ రాదు. హ్యాపీగా యూజ్ చేసుకోండి ఆఫర్ అనేది. ఇప్పుడు మేము చూపించిన శారీ కలరే కావాలంటే అందరికీ ఉండదండి. చిన్న మిస్ప్రింట్, డ్యామేజ్ అయితే కాదు, చిన్న మిస్ప్రింట్ వచ్చింది, చూసుకొని తీసుకోండి. ఇదిగోండి ఇలాగా బార్డర్ డ్యామేజ్ అయితే రాదు, చిన్న మిస్ప్రింట్.
హ్యాండ్స్కి
మళ్ళీ క్లియర్గా చెప్పేస్తాను, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మేము చెప్పిన డీటెయిల్స్ చూసుకొని ఆర్డర్ బుక్ చేసుకోండి. ఏది నచ్చితే అది తీసుకోండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ ఉండదండి.
అసలు చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క క్లాస్గా ఉంది శారీ.
శారీ చూడండి ఎంత బాగున్నా, చాలా డీసెంట్ స్టాక్ అండి. లాస్ట్ టైం నేను వీడియోలో పెట్టినవి కూడా చాలామంది బాగా బుక్ చేసుకున్నారు. ఇలాంటి శారీస్ మాకు ఇక్కడ షాపుల దగ్గర వాళ్ళు కూడా వచ్చి తీసుకున్నారు. నేను వీడియో పెట్టేటప్పటికే శారీస్ బాగున్నాయన్నా అని చెప్పానే, నేను వీడియోలో పెట్టక ముందులే అడుగుతా ఉన్నారు, కాదు నేను వీడియో పెట్టాల్సిందని చెప్పి ఆఫ్టర్ that ఇస్తానని చెప్పి చెప్పాను. ఇదిగోండి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే కస్టమర్లు కొంతమంది చిన్న మాట వినండి, ఫోన్ నెంబర్ పనిచేసే నెంబర్ మాత్రమే అండి, దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఫోన్లు లిఫ్ట్ చేయని నెంబర్లు ఇస్తున్నారు చాలామంది. మీరు లిఫ్ట్ చేసే వాట్సాప్ నెంబర్ ఒకటి ఉంటుంది, పర్సనల్ నెంబర్ ఒకటి ఉంటుంది కదా, ఆ నెంబర్ అనేది కాంటాక్ట్ నెంబర్ ఉన్నదే ఇవ్వండి. దానివల్ల మాకు రిటర్న్ కాల్స్ మాకు వస్తున్నాయి. That's why మీకు కొరియర్స్ అనేది ఒకళ్ళిద్దరికి ఇలా అబ్జెక్షన్ అయ్యి మళ్ళీ మాకు రిటర్న్ వస్తుంది. అందువల్ల కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? కొంచెం మీరు కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి, కొరియర్ అనేది మీకు పంపించాలని మాకు ఎప్పటికప్పుడే ఉండాలి. అలా దాచిపెట్టుకుంటే మాకేం వస్తుంది? మీరు డబ్బులు వేసి మీయే ఆ స్టాక్ మా దగ్గర ఉండవు, ఎప్పటికప్పుడు వెళ్ళి పంపించాలనే మేము ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటాం. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఇది చూడండి, ఇది మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్. క్లాత్ చూసారా ఎంత బాగుంటుందో.
అది చూడండి ఇంకా క్లాస్గా ఉంది అసలు.
ఇది లోపల సైడ్ వస్తుందండి. ఇదిగోండి ఇదంతా వర్క్ ఇలా వస్తుంది.
వర్క్ చూడండి ఎంత బాగుందో,
చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి, బరువు ఉండే కావు, హ్యాపీగా.
చూడండి ఎలా మెరుస్తుందో.
అండ్ ఇంకోటి వచ్చేసరికి ఇది కాలేజ్ ఫెస్ట్ అలా ఫంక్షన్స్కి అలా అంటున్నారు కదా, ఈ ఇప్పుడు వచ్చేసరికి ఎయిటీన్ ఇయర్స్ నుంచి, మళ్ళీ చెప్తున్నా ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఏజ్ వరకు ఎవరికైనా వాడుకోవచ్చు. మీ ఏజ్ ఇంకా నేను చెప్పేది ఏం లేదు, చాలా బాగుంటాయి క్లాత్ అయితే ట్రస్టెడ్, మీకు అది చెప్తున్నాను. చిన్న ప్రాబ్లం ఉందని చెప్తున్నాను, నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి ఇట్లాగా
ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి, మళ్ళీ మళ్ళీ రావు చూసుకోండి.
బార్గెనింగ్ లేదండి. నేను ఇచ్చిన బా కాస్ట్కి మళ్ళీ ఈ రేట్కి మళ్ళీ మళ్ళీ ఎవరు ఇవ్వలేరు. అండ్ గ్రీన్ కలర్ అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, ప్యూర్ ఐటమ్. లోపల సైడ్ మీకు గుచ్చుకోకుండా ఇలా క్లాత్ కూడా సెట్ చేసి ఇచ్చారు, మీకు నీట్గా ఉండదు. పార్టీ వేరు, మనం లాట్లో బల్క్గా కొంటాం కాబట్టి ఈ రేట్ ఇస్తున్నారు. మీరు ఏ షోరూమ్కి వెళ్ళినా మినిమం శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ లేకుండా లేదండి. మనం ఇచ్చిన కాస్ట్కి ఈ రేట్కి ఎక్కడా రాదు. అండ్ ఇది వచ్చేసరికి శారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ అనేది వస్తుంది. ఇది ఇట్లా అనగానే పోయేది కాదు, మళ్ళీ చెప్తున్నా, ఈ స్టోన్ అనేది ఇలా విదిలిచ్చే పోయేది కాదు, స్టోన్ అనేది గమ్తోనే ఉంటుంది మీకు. కాకపోతే రఫ్ అండ్ టఫ్ వాడకూడదు, కొంచెం పార్టీ వేర్ శారీ కదా, పార్టీ వేర్గా అన్నట్టు వాడుకోవాలి. ఇదిగోండి ఇందా మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపించాను కదా, ఆ శారీలో గ్రే కలర్ ఫస్ట్ చూపించింది వర్క్ శారీలో.
ఇదిగోండి ఇలా వస్తుంది శారీ వర్క్ మొత్తం చూసారు కదా, మొత్తం గ్రే కలర్ ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ మీకు వన్ బై వన్ ఏ శారీ నచ్చితే ఆ శారీ చూపిస్తాను, నచ్చిన వాళ్ళు చూసుకుని బుక్ చేసుకోండి.
ఇది బ్లాక్ కాదండి, గ్రేనే. థ్రెడ్ బ్లాక్ అనుకుంటారేమో, గ్రే.
అసలు ఈ శారీస్ అయితే అసలు సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్. మీకు శారీస్ ఈ రేటుకి మళ్ళీ ఇవ్వలేను, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఆరెంజ్, తేనె కలర్ అంటారు, ఉల్లిపట్టు కలర్ అనొచ్చు.
గ్రేలో ఆరెంజ్.
అండ్ ఇది ఇందాక మీకు చూపించిందంటే ఎల్లో కలర్. ఎల్లో కలర్లో టూ షేడ్స్ వర్క్ ఇచ్చాడు. ఇది ఒక వర్క్ వచ్చింది,
ఇది లీఫ్ డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది.
ఇలా వస్తుంది మీకు.
ఇందాక ఒకసారి అమ్మ
ఇప్పుడు చూసారా, మీకు వచ్చేసరికి ఏంటంటే ఇది లేదనుకోండి ఇదైనా తీసుకోవచ్చు, ఇది లేదనుకో ఇదైనా తీసుకోండి. అంతేగాని మీకు ఇందాక ఓపెన్ చేసింది ఇదే అంటే మీకు ఇదే కావాలని మీరు అలా ఉంటే నేను చేయగలను. స్టాక్ అనేది అయిపోతూ ఉంటాయి, ఎవరికి నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. అంటే ఎల్లో అయిపోయింది కదా, దీంట్లోనే ఇప్పుడు ఇందా మీకు ఓపెన్ చేసిన దాంట్లో గ్రీన్ కలర్ అండి.
ఆ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరండి.
డిజైన్ కొంచెం కూడా బార్డర్ అనేది అదే ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దాంట్లో పెసరపచ్చ, అంటే పీస్ టు పీస్ మీకు క్లియర్గా చూపిద్దామని చూపిస్తున్నాను. జిమ్మిచూలో ఫుల్ వర్క్ ఇదిగోండి ఇలా వస్తాయి. వర్క్ చూసారా ఎలా ఉందో, ఫుల్ వర్క్ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఇది జిమిచు అండి,
జిమ్మిచూ వర్క్ అంటే మీరు ఎక్కడైనా చూడండి, మనం చక్కగా ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసుకోవచ్చు.
చాలా క్లాసీగా ఉందండి అసలు.
చాలా బాగున్నాయి ఐటమ్ కూడా.
ఇది చూడండి వర్క్.
అండ్ దీంట్లో గ్రీన్ చూపించాను, ఉల్లిపాయ స్క్రీన్ షాట్ అనేది మస్ట్ అండ్ చూడండి. స్క్రీన్ షాట్ చూసి క్లియర్గా పెట్టండి, వాటిని బట్టి నేను ఆర్డర్ని తీసుకుంటాం. ఇదిగోండి గ్రీన్,
ఇది చూడండి లెహరియా డిజైన్ వచ్చింది, పింక్, ఆనియన్ పింక్.
ఇది చూడండి ఒకసారి ఎలా ఉంది, ఎంత నీట్గా ఉంది చూసారా. అసలు ఈ శారీస్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు, చాలా నీట్గా ఉన్నాయి.
అసలు మీకు ఫోన్లోనే చాలా చాలా మెరుస్తున్నాయి అవి.
అసలు ఈవినింగ్ పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ ఏదైనా ఉంటే వెళ్ళండి, మీరే హైలైట్ అవుతారు. ఇది నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే ఈ ఐటమ్ అనేది కొంచెమే ఉంది నా దగ్గర, కొంచెం జస్ట్ స్టాక్ థర్టీ శారీస్ ఉంటాయి. మీకు వీడియోలో చూపించాలనే ఉద్దేశంతో నేను సేల్లో కూడా పెట్టకుండా మీకోసం నేను చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత గ్రాండ్గా ఉంది శారీ. ప్రతి శారీ హైలైట్, ఒకదాన్ని మించింది ఒకటి. ఇప్పుడు ఇది ఉందా, కొంచెం మీడియం ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయి శారీస్. ఇదిగోండి చూసారా వర్క్, ఓకేనా. అంటే మీకు శారీ నచ్చితే స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. ఇప్పుడు ఈ కలర్ అనేది ఈ కలర్ అనేది ఎవరికి మీకు చూసుకొని బుక్ చేసుకోండి. అన్ని ఏజ్ వాళ్ళకి బాగుంటాయి ఇవి కూడా వర్క్ శారీస్ కాబట్టి చిన్న ఏజ్లో ఇంకా బాగుంటాయి. ఇదిగోండి ఇది చూడండి, ఇదిగోండి, చాలామంది ఏంటంటే స్టిక్కర్ తీసేస్తారు. అండ్ ఫ్యాన్సీ వెరైటీలో ఇదిగోండి, ఇలా ఈ వీడియోలో చూపించాన్ని ఓన్లీ ఈ ఐటమ్ వరకే చూపిస్తాను. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చేయండి. ఎందుకంటే నేను షార్ట్ పెడితే మళ్ళీ మీకు అర్థం అవుతుందో లేదని చెప్పి నేను చిన్న కొంచెం స్టాక్ ఉన్న వీడియోలో పెడదామని ఉద్దేశంతో వీడియోలో పెడుతున్నాను. చూడండి, క్లాత్ కూడా స్మూత్గా ఉంది. షిఫాన్ జార్జెట్ అండి, ఇది షిఫాన్ జార్జెట్ అంటారు. ఇది వచ్చేసరికి జిమ్మీ స్టైల్లోనే, కానీ జిమ్మీ కాదు. ఇది వచ్చేసరికి క్రేప్ స్టైల్ అనుకోవచ్చు, షైనీగా ఉంటుంది. క్లాత్ కూడా చూడండి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ జిమ్మీ స్టైల్. అలాగే ఒక్కోటి ఒక్కో వెరైటీ అండి మీకు చూపించిన, దేనికదే వెరైటీ. చూడండి ఇది ఎంత బాగుంది చూడండి. మీరు శారీ స్క్రీన్ షాట్ తీసుకుని ఏ షాప్ వాళ్ళ దగ్గర నేను వెళ్ళండి, ఎంత రేట్ చెప్తారు మీరు చూడండి. నేను ఇచ్చిన కాస్ట్కి ఎవరి దగ్గర ఉండదు. ఓకేనా? స్టాక్ అనేది ఇంతటితో క్లోజ్ అండి. ఎవరికైనా నచ్చినాయో చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ అండ్ ఇంకొక విషయం కూడా చెప్తున్నా అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఆఫర్ అనేది చెప్పాం కదా, ఆఫర్ అనేది ఇప్పుడు వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫిఫ్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్లు అవుతున్నందుకు అందరికీ నేను ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ చెప్తున్నాను కదా. అండ్ ఎప్పట్లా కాకుండా ఈ ఐటెం వరకు మీకు ఇస్తున్నది కూడా any two saris free shipping ఇస్తాను. ఈ రేటుకి కూడా మీకు ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యేలోపు అందరికీ ఇంకా ఇస్తూ ఉంటా. ఆఫర్కు రేటు కూడా మనం తక్కువ ప్రాఫిట్ మీద చేస్తూ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ కూడా ఇస్తున్నాను. త్వరగా ఎవరెవరు కావాలంటే బుక్ చేసుకోండి.
ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి.
లిమిటెడ్ స్టాక్ లిమిటెడ్ స్టాక్ ఉందండి. బెంగళూరు చెన్నై కూడా ఇస్తాను, ఆంధ్ర తెలంగాణ కాదు, బెంగళూరు చెన్నైకి ఎక్కడికైనా ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఇస్తాను. ఎవరు మిస్ చేసుకోకుండా ఐటమ్స్ అనేది చూడండి. అండ్ చిన్న చిన్నగా మన షార్ట్స్ కూడా రిలీజ్ చేస్తాం. మన ఛానల్ అంటే మా షాప్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి ఏముంటాయో తెలియడం కోసం, మీకు ఒక ఐటమ్స్ అనేది తెలియడం కోసం షార్ట్స్లో కూడా రిలీజ్ చేస్తూ ఉంటాం. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎవరైనా ఉంటే ఫాలోఅప్లో కూడా ఉండండి, చూసుకోండి. ఓకేనా? Thank you, నమస్కారం.